Hi, hello, నమస్తే, welcome to ABN Indian Kitchen. నేను శ్రావణి. ఈరోజు Navratri Special ఎపిసోడ్లో నాతో పాటు ప్రజెంట్ వైష్ణవి ఉంది. seethe ramudi katnam serial heroine Sita క్యారెక్టర్లో వైష్ణవి ప్లే చేస్తోంది. సో వైష్ణవి అలాగే సీతని welcome చేసేద్దామా? నమస్తే సీత.
నమస్తే.
సో ఈరోజు మా కోసం ఏ రెసిపీ చేయబోతున్నావు?
ఈరోజు నేను paramannam చేయబోతున్నాను.
ఓ వావ్! అయితే Navratri Special ఎపిసోడ్లో ఎవ్రీడే మనం ఒక స్పెషల్ ఐటమ్ని అయితే చేయబోతున్నాము. సో ఈరోజు నవరాత్రిలో paramannam అంటే ఇంకా చాలా ఇష్టం అమ్మవారికి. సో మీరు చేస్తున్నారు కాబట్టి ఇంకా అద్భుతంగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అయితే.
యా,
ఓకే, సో కావాల్సిన పదార్థాలు అవన్నీ చెప్పేద్దామా?
షూర్.
ఓకే, కావాల్సిన పదార్థాలు ఏంటి?
పాలు కావాలి, paramannam అంటే ఆబ్వియస్లీ అన్నం కావాలి. సో టేస్ట్కి జీడిపప్పు కావాలి టేస్ట్ కోసం, నెయ్యి కావాలి, ఎలాచీ కావాలి.
ఓకే,
సో ఇంత బేసిక్ రిక్వైర్మెంట్స్ ఉంటుంది.
అవునా? ఓకే
అండ్ జాగ్రీ కావాలి ప్లీజ్.
ఓకే, సో స్టార్ట్ చేసేద్దామా?
షూర్.
ఓకే,
సో ఫస్ట్ మనం
రైస్
రైస్ పెట్టుకొని రైస్ అవ్వాలి ఫస్ట్.
మెల్లిగా చేయండి. సో సీత గురించి మాట్లాడాలంటే సీతకి రాముడికి ఉన్న అనుబంధం ఎలా ఉంటుంది సీరియల్లో?
సీతారాం అనేది ఒక క్యూట్ జోడి, ఎప్పుడు ఫైట్ చేసుకొని అలుక్కొని సమాధానం చేసుకొని ప్రేమం దాంట్లోనే ఉంటుంది అన్నమాట.
ఓకే,
సో మన బాంధవ్యం ఒక స్పెషల్. ముందు మేమిద్దరు ఎవరు అని తెలీదు, మన ఇద్దరికి ముందే ఒక కనెక్షన్ ఉంది. మా అత్త మా నాన్న చెల్లి అని మనకు తెలీదు, కానీ ముందే ఒక కనెక్షన్ ఉండేది.
మీకు ఆల్రెడీ ముందే ఒక బాండ్ అయితే ఉంటుంది.
అవును.
ఓకే
సో తర్వాత తెలిసింది మనకు ఇలా అని. So now the bond is much more.
Okay, so Sita ఎలా ఉంటుంది సీరియల్లో? మొత్తం సీత ఓవరాల్ క్యారెక్టర్ ఎలా ప్లే అవుతుంది మొత్తం?
So Sita character అంటే చాలా క్యూట్, బోల్డ్, తన కోసం తను ఎప్పుడూ నించుంటుంది. ఎక్కడ అన్యాయం జరిగినా అది ఎదిరిస్తుంది, ఇది తప్పు, మీరు చేస్తున్నది తప్పు, ఇది మీరు చేస్తున్నది సరి అని చెప్తుంది. కానీ చాలా మంచి అమ్మాయి, ఎవరికో చెడ్డ జరగాలి అని అనుకోదు. కానీ ఎవరైనా చెడ్డ చేస్తున్నారంటే వాళ్ళకి ఎలా రిటర్న్ చేయాలి అది చాలా బాగా తెలుసు సీతకి. So she is very smart to be honest.
Okay
So yeah,
okay, on the screen అయితే సీతను చూస్తున్నాం, ఆఫ్ the screen Sita ఎలా ఉంటుంది అంటే మీరు ఎలా ఉంటారు?
యాజ్ వైష్ణవి నేను సేమ్, నేను చాలా టాకెటివ్. సీతకు నాకు ఒక సిమిలారిటీ ఏంటంటే నేను నా కోసం ఎప్పుడూ నించుంటాను. అంటే నన్ను నేను వదిలేయను.
ఓకే. ఓకే, దాంట్లో అయితే కరెక్ట్ సిమిలారిటీస్ అయితే చాలా ఉన్నాయి.
Yeah, very much.
Okay, so behind the scenes మీరు ఎలాంటి అల్లర్లు చేస్తుంటారు? సెట్స్లో ఎలా ఉంటారు?
సెట్ అంటే బెస్ట్ సెట్ అంటే ఎప్పుడూ మజిల్ చేస్తుంటాము. ఆన్ స్క్రీన్ మా అత్త ఫుల్ నెగిటివ్, కానీ ఆఫ్ స్క్రీన్ చూస్తే నాకు best sister I have ever got అని చెప్పాలి మంజు అక్క.
ఓకే.
సో ఆన్ స్క్రీన్ మనం ఎలా నెగటివ్ ఎన్ని డ్రామాస్ చూస్తామో ఆఫ్ స్క్రీన్ అంతా ఆపోజిట్గా ఉంటుంది మన సెట్లో. So yeah.
Okay, అంటే నెగిటివ్లో రోల్లో అత్తయ్య గారు ఎవరైతే ఉన్నారో మంజుల గారు, తను చాలా సీనియర్ ఆర్టిస్ట్. సో మీకు తనకి బాండింగ్ ఎలా ఉండేది? అంటే సీనియర్ ఆర్టిస్ట్ కదా, సో ఎలా మీరు మింగిల్ అయ్యారు? అలా సెట్స్లో ఎలా కలిసిపోయారు షూటింగ్ స్పాట్స్లో?
సో ఫస్ట్ నేను బెంగళూరు నుంచి వచ్చాను. అక్క is also from Bengaluru. So మనకు అది ఫస్ట్ అదే బాండ్ అయింది.
okay.
తర్వాత అక్క మన కన్నడలో కూడా చేశారంట తెలుగు చేసే ముందు. సో అది చెప్పి అయ్యో అవునా అయ్యో అవునా అని అడిగి, సో అందరూ తర్వాత చెప్పారు పెద్ద పెద్ద సీరియల్స్ చేశారు అది ఇది అని. బట్ ఎప్పుడు కూడా అహంకారం మీకు ఇంతవరకు చూపించలేదు పాపం.
లేదు. ఓకే. సో వైష్ణవి ఈ ఇండస్ట్రీకి ఎప్పుడు వచ్చింది?
అంటే తెలుగు ఇండస్ట్రీకా లేకపోతే ఓవరాల్ తెలుగు ఇండస్ట్రీకి ఇదే నా ఫస్ట్ సీరియల్లో.
తెలుగు ఇండస్ట్రీకి. ఓకే.
సో ఇంతకుముందు వేరు వేరే లాంగ్వేజెస్లో చేసేసి వచ్చాము.
Okay, congratulations, welcome to Telugu. So Telugu audience చాలా బాగా ఆదరిస్తూ ఉంటారు.
Thank you,
సో నిన్ను కూడా అంతే ఆదరించాలని కోరుకుంటున్నాను.
thank you, thank you so much.
Okay, ముందు మీరు ఏ ఏ సీరియల్స్ చేశారు కన్నడలో?
నేను కన్నడలో ఒక సీరియల్ మిథునరాశిని చేశాను. నేను కన్నడ, తమిళ్, మలయాళం అన్నీ చేసి తర్వాత తెలుగు.
కన్నడ, తెలుగు, తమిళ్, మలయాళం ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేసారుగా.
యా
ఇంకా బ్యాలెన్స్ ఏమైనా ఉందా ఇది చెయ్యలేదు అని?
యా చేయలేదు అనే దానికన్నా I need to wait. అంటే మనం ఏమనుకుంటే కూడా ఏం అవ్వాలి అని ఉంటుంది అదే ఉంటుంది. నేను తెలుగు చేస్తానని ఇంత అంటే ఎప్పుడో చేయాలని అనుకున్నాను, కానీ తెలుగునే లాస్ట్ చేశాను.
ఓకే. ఓకే, అంటే ఇంత చక్కగా తెలుగు మాట్లాడుతున్నారు, మరి ఎలా వచ్చింది ఇంత తెలుగు?
సో యా, నాకు చిన్నప్పటి నుంచే తెలుగు వస్తుంది. బెంగళూరు కదా, అక్కడ అందరూ ఉంటారు, కన్నడ వాళ్ళకన్నా అందరూ ఉంటారు. సో అలాగే వచ్చేస్తుంది.
ఓకే.
మూవీస్ గ్రేట్ ఇన్ఫ్లుయెన్స్.
సో ఇక్కడ మీతో ఎక్కువ బాండ్ ఎవరితో అంటారు, రాముడితోనా లేకపోతే మీ అత్తయ్యతోనా?
అత్తయ్యతో అత్తయ్యతో.
అత్తయ్యతో. ఓకే, సో రాముడు క్యారెక్టర్ ఎలా ఉంటుంది?
రామ్ అంటే ఆన్ స్క్రీన్ అంటే అదే ఫుట్బాల్ క్యారెక్టర్ అనమాట. పాపం ఇక్కడ భార్య మాట కూడా వినాలి, భార్య మంచిది తెలుసు, భార్య చెప్పింది అంతా నా మంచి కోసమనే అని తెలుసు రామ్కి. కానీ అమ్మ పిన్ని అంటే చాలా గౌరవం అన్నమాట. Because చిన్నప్పటి నుంచి అమ్మ లేదు అనే ఒక బాధ లేకుండా పెంచారు అనే ఒక ఫీలింగు. సో ఇక్కడ పిన్నిని వదలకుండా భార్యని వదలకుండా ఫుట్బాల్ క్యారెక్టర్ పాపం.
ఓకే, ఇప్పుడు రామ్ని అసలు అడగాల్సింది ఎక్కువ సీత అంటే ఇష్టమా, అమ్మ అంటే ఇష్టమా అని. ఇంకా లాక్కునే వాళ్ళు.
ఇది పెళ్ళి అయిన ఏ హస్బెండ్స్ని అడిగితే కూడా ఆన్సర్ ఇయ్యరు. వైఫ్ ఉంటే వైఫ్ నచ్చుతుంది అంటారు, లేకపోతే అమ్మ ఉంటే అమ్మ నచ్చుతుంది అంటారు, లేకపోతే అదే ఐజ్ ఎగ్జాంపుల్ ఇచ్చేస్తారు, రెండు కళ్ళు ఇంపార్టెంట్ అని ఒక డ్రమాటిక్ డైలాగ్ చెప్తారు అంతే.
మదర్ అంటే అమ్మ. ఓకే, సో ఇంకా సీరియల్ గురించి అసలు సీరియల్లో ఇంకా కొత్త కొత్తగా ఎలా ఉండబోతోంది, సో ఏమైనా మార్పులు రాబోతున్నాయా?
ఓ మంచి మంచి స్టోరీ ఉన్నాయి, మంచి ట్విస్ట్లు ఉన్నాయి. ఈసారి అయితే మనం ఈ షెడ్యూల్ మనం వచ్చిన తర్వాత, కానీ ఈ షెడ్యూల్ అయితే ఫుల్ స్టోరీస్ చెప్పారు, మనం ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాము, ఏమవుతుంది, ఎలా చేస్తామో సీన్స్ అని. Because అట్లాంటి స్పెషల్ సీన్స్ ఉన్నాయి, లైక్ మన సీరియల్ కంప్లీట్ ట్విస్ట్ ఉంది.
ఓకే, మనం ఇలా ఎక్స్పెక్ట్ చేయలేము, ఒకటి తర్వాత ఒక ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉంటూనే ఉంటాయి అయితే.
సో అవును అవును,
సో మీ మొత్తానికి మీ జర్నీలో ఈ తెలుగు ఇండస్ట్రీకి రావడానికి ముఖ్య కారణం ఎలా వచ్చింది, అవకాశాలు ఎలా వచ్చాయి?
తెలుగు నాకు కానీ ఇయర్స్ నుంచి వచ్చింది. నేను కన్నడ చేసినప్పటి నుంచి తెలుగు చాలా ప్రాజెక్ట్స్ వచ్చింది, కానీ ఏంటో కుదరలేదు, డేట్ సెట్ అవ్వలేదు, ఇంకా చదువుతున్నాను అని చేయలేదు.
ఓకే.
ఇది ఒక కాస్టింగ్ ఏజెన్సీ నుంచి నన్ను కాస్ట్ చేశారు. So yeah,
okay, చదువుతున్నాను అన్నారు మధ్యలో, ఏం చదువుతున్నారు ఇంతకీ?
ఇప్పుడు చదవట్లేదు, అయిపోయింది.
ఓకే
సో నేను అదే కన్నడ స్టార్ట్ చేసినప్పుడు 10th అయిపోయిన తర్వాత ఇండస్ట్రీకి వచ్చాను, 16 ఇయర్స్కి.
బాబా, అయితే మీ age అడగాల్సిందే.
So
అరే అప్రాక్స్ ఎంత ఉంటారు?
no, there's no approx, I'm 22.
ఓ 22 ఇయర్స్లో తెలుగు, తమిళ్, మలయాళం ఇన్ని కవర్ చేసేసారు, అసలు చాలా గ్రేట్ అండి.
It's okay, thank you.
Okay, so ఇది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము.
నెక్స్ట్ అది ఇది కూల్ అవ్వాలి. నెక్స్ట్ పాకం చేసుకుందాం.
సో ఇక్కడ కన్నడ, తమిళ ఇవన్నీ షూట్స్ ఎలా మేనేజ్ చేస్తున్నారు మరి ఇదంతా?
ఇది స్టార్ట్ చేసే టైంలో నేను మలయాళం కూడా చేసేదాన్ని. సో ఇప్పుడైతే అది అయిపోయింది. ఇప్పుడు తెలుగు మాత్రం చేస్తున్నాను. కొంచెం నా కోసం నేను మన ఊర్లో ఉండాలి, బెంగళూరులో ఉండాలి అని నేను టైం తీసుకున్నాను. చాలా ఇయర్స్ అయ్యింది ప్రాపర్గా ఇంట్లో ఉండి. సో
ఓకే, సో మీ నేటివ్, మీ మొత్తం ప్రాపర్ అంతా ఇంకా బెంగళూరు.
అవును,
ఓకే, మీరు ఇక్కడికి రావడానికి అంటే ఒకరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని వస్తారు. సో మీకు అసలు ఈ మీడియా ఫీల్డ్కి రాగానే ఇట్లా ఇన్స్పిరేషన్గా చూసిన వ్యక్తిని లేదా వాళ్ళ కోసం మీరు ఇలా మారారు, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
నాకు ఇన్స్పిరేషన్ అని ఏమీ లేదు, అంటే ఎవరినో చూసి రావాలి అని లేదు. సో అదే నాకు చిన్నప్పటి నుంచి ఫ్యామిలీలో ఎవరైనా చూస్తే బాగుంది పాప, హీరోయిన్ అవ్వచ్చు, అది ఇది క్యూట్గా ఉంది, అది ఇది చెప్పేవారు. సో అప్పుడు నాకు ఏ అవునా, అవునా, చిన్నప్పుడు ఎవరైనా ఏమైనా చెప్తే అది మైండ్లో కూర్చుంటుంది కదా, సో అది అలాగే క్యారీ చేసేసాను. తర్వాత నాకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది అని తెలిసింది. సో why not try అని ట్రై చేశాను. సెట్ అవుతే సెట్ అవుతుంది, లేకపోతే లేదు అనే మైండ్ సెట్లో నేను ఉండేదానివి. So after 10th I just tried and I got opportunity.
Okay.
So వచ్చిన తర్వాత మళ్ళీ I got into the industry. అంత చాలామంది అదే నేను ఫస్ట్ కన్నడలో చేశాను.
ఫస్ట్ చేసింది ఎక్కడ?
అదే 16 ఇయర్స్కి నేను కన్నడలో చేశాను. అది తర్వాత మలయాళం, తమిళ్, తెలుగు, ఒక దాని తర్వాత యా
అలా ఒకదాని తర్వాత ఒకటి ప్రాజెక్ట్స్ వస్తూ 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 ఆఖరికి తెలుగు ఆడియన్స్ దగ్గరికి వచ్చేసారు.
Finally yes.
Okay. So మిమ్మల్ని బయట తెలుగు ఆడియన్స్ గుర్తుపట్టడం స్టార్ట్ చేశారా?
అవును, కానీ చాలామందికి నన్ను చూస్తే నేనా నా చెల్లినా అనుకుంటారు. Because నా క్యారెక్టర్కి నేను స్పెక్స్, పళ్ళకి కంచ ఇప్పుడు వేసుకోలేదు, కానీ యూజువలీ పళ్ళకి కంచ ఉంటుంది అండ్ స్పెక్స్ ఉంటుంది. నాకు ఒరిజినల్గా నేను ఆబ్వియస్లీ నేను వేసుకోను, అది ఆ క్యారెక్టర్ కోసం వేసుకుంటాను. సో అప్పుడు ఇది సీతారాముడి కట్నం సీత మీరా మీ చెల్లు సిస్టరు ఎవరైనా అని అడుగుతారు. లేదు లేదు అది నేనే అడిగితే అయ్యో అది మీకు నిజంగా లేదా అని షాక్ అవుతారు.
అంటే స్పెక్స్ లేకుండా ఏం లేకుండా ఉండేసరికి అలా.
సో అంటే ఒరిజినల్ ఫామ్ చూస్తే వారికి ఓకే ఇది నిజంగా అమ్మాయికి లేదు అని డైజెస్ట్ చేసుకోవడానికి అవ్వట్లేదు.
ఓకే.
సో
సీరియల్ ఎలా అయితే మిమ్మల్ని చూసారో ఆడియన్స్ అలా ఆదరించడం స్టార్ట్ చేశారు.
అవును అవును,
ఓకే. సో తెలుగు ఆడియన్స్ నుండి అలాంటి ఆదరణ వచ్చినప్పుడు మీకు ఎలా అనిపించింది?
I feel great. Especially నాకు కాంప్లిమెంట్స్ వచ్చేది నా క్యారెక్టర్ గురించి, నా యాక్టింగ్ గురించి. Because నా క్యారెక్టర్ చాలా స్పెషల్. ఇట్లాంటి క్యారెక్టర్ దొరకడం నా లక్ అనాలి. మంచి ప్లేస్ ఉంది పర్ఫార్మెన్స్కి.
యా.
సో ఇట్లాంటి పర్ఫార్మింగ్ క్యారెక్టర్ దొరకడం నా లక్కు. సో ఎప్పుడు నా క్యారెక్టర్కి మంచి కాంప్లిమెంట్స్ వస్తుంది. సో అప్పుడు I think okay ఇంకా మంచిగా చేయాలి అని ఒక మోటివేషన్ దొరుకుతుంది మాకు.
వైష్ణవి, అయితే అన్నం అయితే చల్లగా అయిపోయింది.
ఎస్, అన్నం కూల్ అయింది. సో యా మంచిగా వచ్చింది అన్నం.
ఓకే.
ఇది మనం కొంచెం కొంచెమే మిక్స్ చేసుకుందాం పాకానికి.
ఇప్పుడు వైష్ణవి చేస్తుందా లేకపోతే సీత చేస్తుందా?
వైష్ణవికి వంట వచ్చు, సో ఇప్పుడు వైష్ణవినే చేస్తూ ఉంది.
ఓకే.
సీతకైతే ఇంకా మంచిగా చేస్తుంది. సీత
వంటలు చాలా బాగా చేస్తుంది.
వంటలు చాలా బాగా చేస్తుంది.
ఓకే. వైష్ణవి, మరి నువ్వు పుట్టిందంతా కెనడా కాబట్టి, అంటే బెంగళూరు సైడ్లో ఉన్నావు కాబట్టి లాంగ్వేజెస్ విషయంలో ఎలాగో నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావు, కానీ ఫుడ్ విషయంలో ఏం తింటుంది వైష్ణవి అసలు?
ఓకే, అన్నీ వెజ్. నేను ఎగ్ కూడా తిన్నాను. సో ప్యూర్ వెజిటేరియన్ని నేను.
ఓకే.
సో వెజ్లో అన్ని వంటలు చేస్తాను.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత హైదరాబాద్లో నీకు నచ్చిన ఫుడ్ ఐటమ్ ఏంటి? టేస్ట్ చేసి
హైదరాబాద్ నాకు ముందు నుంచి, చిన్నప్పటి నుంచే నాకు హైదరాబాద్ ఫుడ్ ప్రాక్టీస్ ఉంది. సో నాకు హైదరాబాద్ మీల్స్ ఎస్పెషల్లీ పప్పు అన్నం దొరికితే నాకు చాలు, లైఫ్ సెటిల్.
అంతేనా?
అది లేకపోతే నాకు పొడిలు వస్తాయి కదా, అన్నము పొడిలు కొంచెం నెయ్యి చాలు చాలు, హ్యాపీ.
చాలు, వైష్ణవి ఇంకా హ్యాపీ. ఓకే, సో వైష్ణవికి ఇంత అందంగా ఉంది కాబట్టి ప్రపోజల్స్ వచ్చే ఉంటాయి. సో the best proposal నీ వరకు వచ్చింది, the cutest proposals ఏమైనా ఉన్నాయా?
క్యూటెస్ట్ అంటే కానీ మంది ఈ ఒక్క అబ్బాయి ఒకసారి నాకు ఫ్లాష్ మాబ్ ప్రపోజల్ అని చేశారు. పాపం అంత డెడికేషన్తో చేశారు, కానీ నాకు ఆ అబ్బాయి మంచి ఫ్రెండ్ అంతే. సో నో చేయాల్సి వచ్చింది. బట్ ఆ ఎఫర్ట్కి thanks. అప్పుడు చెప్పలేదు, సో ఇప్పుడు thanks, but sorry.
okay, వైష్ణవికి నచ్చాలంటే ఆ అబ్బాయిలో ఏ ఉండాలి, అంటే ఎలా ఉంటే వైష్ణవికి నచ్చుతాడు?
నాకు ఈ లుక్స్ ఓకే, లుక్స్ అని ఇంపార్టెంటే, కానీ ఈ లుక్స్ కన్నా ఇంపార్టెంట్ మంచి అబ్బాయి, హార్ట్లో మంచి అబ్బాయి అయి ఉండాలి. నన్ను నా ఫ్యామిలీని రెస్పెక్ట్ఫుల్గా మంచిగా చూసుకోవాలి. మంచిగా అంటే ఏంటి, అన్నీ బ్రాండెడ్స్ కొనేసి నాకు మంచిగా చూసుకోవాలని కాదు, బ్రాండెడ్స్ నేనే కొంటాను ఏమైనా కొనుక్కోవాలంటే, that is not important.
Okay
కానీ నాకు నా ఇజ్జత్, నా రెస్పెక్ట్ని చూడాలి, నా ప్రొఫెషన్ని, నాకు ఒక ఎగ్జిస్టెన్స్ ఉండాలి. యూజువలీ పెళ్ళి అయిన తర్వాత మన అందరూ ఒక జనరేషన్ 2 జనరేషన్ బ్యాక్ ఎలా చూసామంటే, పెళ్ళి అయిన తర్వాత అంతే జీవితం, వంట చేయాలి, ఏంటి ఫుల్ ఇంట్లో పని చేయాలి, అవుట్ సైడ్ వెళ్ళకూడదు, పని చేయకూడదు, అలా ఉంటుంది. సో నాకు అలా చేయడానికి అవ్వదు. నేను ఇంట్లో కూడా నేను చేస్తాను, you can see.
okay, so Vaishnavi ప్రొఫెషన్ని అర్థం చేసుకొని తనని మంచిగా చూసుకుంటే వైష్ణవి హ్యాపీ చేసేసుకుంటుంది, అంతేనా?
So yeah, చాలు, అంతే అంతే అంతే.
ఓకే, సో ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి ఇందులో?
ఇందులో అదే నెక్స్ట్ నెయ్యితో మనం ఇది తడకా చేయాలి.
ఓకే
సో మనకి వేరే బౌల్ లేకుండా మనం కుక్కర్లోనే తడకా చేసుకోవాలి.
ఓకే, సో చూడండి, సీతకు ఉన్నంత ఓపిక ఎలా ఉంటుందో అంతే ఓపికగా అండ్ అంతే ఉన్న దాంట్లో రిసోర్సెస్ని వేస్ట్ చేయకుండా దాంట్లో వాడేస్తున్నారు మీరు.
వేస్ట్ అనకుండా we need to find one of the other sources.
Okay, నెయ్యి వేస్తున్నారు ఇప్పుడు.
ఇంకా
ఇంకా గీ కావాలా? ఓకే, సో ఇంట్లో వంటలు చేస్తుందా వైష్ణవి అయితే?
చేస్తాను.
ఓకే, మీకు నచ్చిన రెసిపీ ఏంటి ఇంట్లో ఈజీగా మీరు చేసే రెసిపీ ఏంటి?
నచ్చినది అనేది ఏమీ ఉండదు, because మనం యూజువలీ రెగ్యులర్గా వంట చేసేవారైతే ఏదైనా సరే ఎవరైనా ఇంట్లో ఏమైనా చెప్తే చేసేసి ఇస్తాము. సో నచ్చింది నాకు తినడానికి నచ్చిందంటే మా అమ్మ చేసే అన్న రసం, అన్న చారు అని చెప్తాము మన సైడు, అది బాగుంటుంది.
ఓకే, కన్నడలో ఇది ఏమంటారు ఈ రెసిపీని?
బెల్లదన్న అంటాము, బెల్లదన్న.
బెల్ల కన్నా. మేము పరమ అన్నం అంటాం.
పరమాన్న అని కూడా అంటారు. ఎస్,
పరమ అన్నం అని మేమైతే ఇక్కడ తెలంగాణ సైడ్లో అయితే పరమ అన్నం అని అంటాం.
సో ఇంకా వైష్ణవి ఏం చదువుకుంది? ఎక్కడ మీ స్కూలింగ్, చైల్డ్హుడ్ మెమరీస్ ఎలా ఉండేవి?
స్కూలింగ్ అన్నీ బెంగళూరు. పుట్ట నుంచి ప్రొఫెషన్కి నేను ట్రావెల్ చేస్తున్నాను ఇప్పుడు స్టేట్స్ టు స్టేట్స్.
ఓకే.
అంతవరకు ఫుల్ బెంగళూరు, బెంగళూరు, బెంగళూరు.
ఓకే, ఎన్ని స్టేట్స్ కవర్ చేశారు ఇంకా?
కేరళ, తెలంగాణ, మన తెలంగాణ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సో తమిళనాడు, మన కర్ణాటక.
ఓకే. ఓకే. ఓకే, మన కర్ణాటక, మన తెలంగాణ, తమిళనాడు, కేరళ అంతే.
సో వర్క్ మీద కేరళ.
ఓకే, 4 స్టేట్స్ 4 లాంగ్వేజెస్ని కవర్ చేసేసారు. నైస్. ఓకే,
సో అంతే. అంటే కవర్ అంటే పని కోసం ఇంత కవర్ చేశాను. పర్సనల్ ట్రావెలింగ్ అయితే అంత not so అది ఇది.
మీకు దసరా సెలబ్రేషన్స్ అనేవి చాలా గ్రాండ్గా జరుగుతూ ఉంటాయి.
అవును.
సో మీకు దసరా అంటే మన ఐడియా ఉందా?
మన సైడు దసరా అంటే Mysore is famous for Dasara.
Yeah,
So మన సైడు బొమ్మలు ఉంటుంది కదా, అది ఇంట్లో వి అరేంజ్ it. అది చాలా పద్ధతిగా, అది ఒక ట్రెడిషనల్ వే వి పూజిస్తాము మనం.
అది తెలంగాణ స్టేట్లో మాత్రం అమ్మవారి అలంకరణ అంటారు. సో 9 రోజుల పాటు ఒక్కొక్క దేవిగా అవతారం ఎత్తుతూ ఉంటారు కాబట్టి దానికి అమ్మవారిని అలా అలంకరిస్తుంటారు అనమాట.
ఓ ఓకే.
సో బాలా త్రిపుర సుందరి ఫస్ట్ అలంకారం. సో లాస్ట్కి దుర్గాదేవి అలంకారానికి వస్తుంది. సో అప్పటి వరకు ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషల్ అట్రాక్షన్లో రెడీ చేస్తూ ఉంటారు.
అది నేను విన్నాను కానీ ఇంతవరకు చూడలేదు.
ఓకే.
పండగ రోజు ఇక్కడున్నాను కానీ షూటింగ్ ఉంది, సో ఎక్కడ కూడా వెళ్ళడానికి అవ్వట్లేదు.
ఓకే, మీకు బతుకమ్మ ఐడియా ఉందా?
సో
తెలీదా?
తెలీదు.
అయితే ప్రాపర్ తెలంగాణలో బతుకమ్మ సెలబ్రేషన్ అనేది చాలా
ఆల్మోస్ట్ అయిపోయింది.
ఓకే. అంటే బతుకమ్మ సెలబ్రేషన్స్ ఏంటంటే ఓన్లీ గర్ల్స్ మాత్రమే ఫుల్ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. అది ఒక నేచర్కి సంబంధించిన ఫెస్టివల్.
ఓకే.
సో పువ్వులన్నీ ఒక దగ్గర పెట్టి దాన్ని ఒక బుట్టలాగా రెడీ చేసి దాని చుట్టూ ఆడపిల్లలందరూ చేరి మ్యూజిక్ పెట్టుకొని లేదా పాటలు పాడుతూ దాని చుట్టూ ఆడుతూ ఉంటారనమాట.
ఓ ఓకే.
సో మీరు దాండియా గర్బా అంటారు కదా, సో అది బతుకమ్మ స్టైల్ అనమాట. సో
దాండియా కూడా మేబీ నార్త్ సైడు navratri టైమే చేస్తారు కదా.
నార్త్ స్టైల్ నవరాత్రి స్టైల్లో చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఏంటంటే బతుకమ్మ అనుకుంటూ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అనే సాంగ్స్ చాలా విలేజ్ స్టైల్లో ఇంకా చాలా బాగుంటుంది అనమాట.
ఓ
సో ఎప్పుడైనా ఇప్పుడు తెలంగాణలో మంచి తెలుగింటి ఆడియన్స్కి దగ్గర అయిపోయావు కాబట్టి బతుకమ్మ సెలబ్రేషన్లో ఎప్పుడైనా ఒక్కసారి పార్టిసిపేట్ అవి చూడు, you love it, you enjoy it అనమాట.
Definitely I'll try.
so మంచిగా ఒక ప్లేస్లో అందరూ గర్ల్స్ మాత్రమే సెలబ్రేట్ చేసుకుంటారు.
Nice.
So మంచి ఒకేషన్ అనమాట. మీరు అక్కడికి వచ్చి అక్కడ ఎంతసేపు ఆడుకున్నా ఏం కాదు, మీకు నచ్చిన పాటలు, మంచి మంచి పాటలు వినొచ్చు. అక్కడ చాలా పెద్ద పెద్ద వాళ్ళు పాడుతూ ఉంటారు. సో ఇక్కడ తెలంగాణ ఆల్ ఓవర్ స్టేట్స్లలో అన్ని స్టేట్స్లో ఆడుతూ ఉంటారు అనమాట.
నైస్. ఇది ఫస్ట్ టైం విన్నాను, కానీ విన్నిన తర్వాత it sound so fascinating to me.
Yeah, ఖచ్చితంగా ట్రై చేయండి.
ఖచ్చితంగా ట్రై చేయాలి.
అండ్ ఎలా ఉందో మళ్ళీ నాకు ఒకసారి చెప్పండి. సో ఎంజాయ్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది.
డెఫినెట్లీ.
జనరల్గా మీరు నార్త్ సైడ్ గర్బా ఆడుతుంటారు, దాండియా ఆడుతుంటారు కాబట్టి అది రొటీన్. వన్స్ ఒకసారి బతుకమ్మ ఆడుతుంటే ఆ ఫీలే వేరుంటుంది. ఓకే వైష్ణవి, సో కలర్ఫుల్గా అయితే కనిపిస్తోంది. రెడీ అయిపోయిందా?
యా, paramannam రెడీ అయిపోయింది. సో
ఇప్పుడు మనం మంచిగా అమ్మవారి దగ్గర పెట్టేసి అమ్మవారికి నైవేద్యం చేసి ప్రసాదం టేస్ట్ చేద్దాం.
నైవేద్యం చేసి సో కొంచెం డెకరేషన్కి క్యాష్యూ పెట్టేద్దాం.
ఓకే,
మనం డెకరేషన్కి క్యాష్యూ పెడుతున్నాం.
టిష్యూ.
సో మన paramannam రెడీ.
ఓకే, సో ఇది తీసుకెళ్ళి మనం అమ్మవారి దగ్గర పెడదాము. అలాగే అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత ఇది టేస్ట్ అయితే చేసేద్దాం. సో టేస్ట్ చేసే ముందు, అంటే ఇది చల్లగా ముందు మీతో ఒక విషయం చెప్తాను. అంటే ఇందాక చెప్పాను కదా బతుకమ్మ సెలబ్రేషన్స్ అని. బతుకమ్మ సెలబ్రేషన్స్ తెలంగాణ స్టేట్లో మాత్రమే, ఎక్కడైనా అన్ని డిస్ట్రిక్ట్స్ ఉంటాయి కదా, సో అన్ని డిస్ట్రిక్ట్స్లో ప్రత్యేకంగా బతుకమ్మ అనేది ఆడుతూ ఉంటారనమాట. సో మీరు ఒకసారి ట్రై చేయండి, ఎందుకంటే ఇయర్కి ఒక్కసారి వస్తుంది, అది కూడా మహిళల కోసం, అంటే మన లాంటి వాళ్ళ కోసం కాబట్టి just give a one try.
ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రై చేస్తాను. Thank you for suggesting.
Okay, Seethe Ramudi Katnam ఇంకా సక్సెస్ చేరుకోవాలని ఆ దేవుడి తరపు నుండి అలాగే ABN తరపు నుండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you so much. అలాగే హ్యాపీ దసరా పండగ అందరికీ.
ఓకే, సో ఇంత చక్కగా మాట్లాడుతున్నారు, సో చక్కగా చేశారు. నాకు ప్లేట్లో అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో అమ్మవారికి దండం పెట్టేసుకుని ఇది టేస్ట్ చేసేద్దాం. ఓకే, సో అమ్మవారి ప్రసాదం చాలా అద్భుతంగా కుదిరింది. నాకైతే చాలా చాలా అంటే చాలా బాగా నచ్చింది. Thank you Vaishnavi for మంచి వండర్ఫుల్ స్వీట్ చేశారు. అండ్ కన్నడ ఆర్టిస్ట్ అయి ఉండి కూడా తెలుగు ఇంత చక్కగా మాట్లాడుతూ తెలుగు ప్రేక్షకులు అందరికీ దగ్గర అయిపోయారు. So thank you for this Vaishnavi.
Thank you, thank you. ఇంకొక మాట చెప్పాలి, కన్నడ ఆర్టిస్ట్ అని కాదు, నేను ఒక ఆర్టిస్ట్ని. ఆర్టిస్ట్కి లాంగ్వేజ్ అని ఉండదు, ఒక చోట కావాలి, మంచి చోట కావాలి, మంచి క్యారెక్టర్ కావాలి. సో దానికి I'm thankful.
Okay, ఇంకా మంచి ఆపర్చునిటీస్ తెలుగులో ఇంకా చాలా ప్రాజెక్ట్స్ చేయాలి, మీతో ఇంకా చాలా ఇంటర్వ్యూస్ చేయాలి. So bye Vaishnavi ఇప్పటికి.
Thank you.
So చూసారు కదా, వైష్ణవి చేసిన paramannam అయితే చాలా చక్కగా కుదిరింది. మరో ఎపిసోడ్తో మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ABN Indian Kitchen. Signing off.